ఎస్ఎల్బీసీ టెండర్ లో రెస్క్యూ ఆపరేషన్ పదకొండు రోజులుగా జరుగుతోంది ఎనిమిది మంది ఆచూకీ కోసం రెస్క్యూ టీమ్స్ నాన్ స్టాప్గా గాలిస్తున్నారు బోరింగ్ మిషన్ విభాగాలను గ్యాస్ తో కట్ చేస్తున్నారు ఎన్డిఆర్ఎఫ్ రైల్వే సిబ్బంది జీపీఆర్ మిషన్తో బురద ప్రాంతాల్లో స్కానింగ్ చేస్తున్నారు జీపీఆర్ ఆధారంగా ఎనిమిది లొకేషన్లను గుర్తించి తవ్వకాలు చేపట్టారు కానీ ఆ తవ్వకాలకు ఓట నీరు అడ్డంగా మారింది ఒక్క నిమిషానికి ఐదు వేల లీటర్ల వరకు వాటర్ వస్తోంది అటు కెన్వేయర్ బెల్ట్ పునరుద్ధరణకు అధికారులు ప్రయత్నిస్తున్నారు జేపీ కంపెనీ ప్రతి రెండు పాయింట్ ఐదు కిలోమీటర్లకు పంపింగ్ స్టేషన్ ను ఏర్పాటు చేయగా పదకొండు పాయింట్ ఐదు కిలోమీటర్ల వరకు డీవాటర్ సిస్టమ్ పనిచేస్తుంది ప్రమాదం కారణంగా ఇన్సిడెంట్ జరిగిన ప్రాంతంలో ఏర్పాటు చేసిన డీవాటరింగ్ పంపింగ్ సిస్టమ్ స్టేషన్ పూర్తిగా ధ్వంసమైంది ఉబికి వస్తున్న నీటితో రెస్క్యూ ఆపరేషన్ కు ఇబ్బందులు తలెత్తాయి ఒక్క నిమిషానికి ఐదు వేల లీటర్ల వరకు వాటర్ వస్తోంది జీపీఆర్ మిషన్ ఇచ్చిన డేటా ఆధారంగా చిక్కుకున్న వారి కోసం ప్రయత్నిస్తున్నాయి నాగర్ కర్నూలు ఎస్పీ వైభవ్ గైక్వాడ్ మనతో ఉన్నారు సార్ చెప్పండి రెస్క్యూ ఆపరేషన్ ఇప్పటికి పది రోజులుగా జరుగుతోంది సో భద్రతా వరగాలు కావచ్చు ఇటు మీ పోలీస్ వాళ్ళందరూ కూడా పాల్గొంటున్నారు సో ఏం చెప్తారు రెస్క్యూ ఆపరేషన్ కి చాలా ఆటంకాలు ఏర్పడుతున్నాయి వాటరింగ్ రావాల్సిన అవకాశం ఉందని చెప్తున్నారు ప్రమాదం జరిగిన తర్వాత అది టెన్ డేట్ నుంచి మన డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు మన పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు బయటకి వచ్చే అన్ని ఏజెన్సీస్ ఎన్డీఆర్ఎఫ్ ఎస్డీఆర్ఎఫ్ ఆర్మీ మైనస్ అందరూ ఈ వార్ ఫుటింగ్లో ఇది పని చేస్తున్నారు ఈ రెస్క్యూ ఆపరేషన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు సో ఫస్ట్ అది మన డివాటరింగ్ నుంచి ఇది ఛాలెంజ్ స్టార్ట్ అయింది ఇప్పుడే ఆల్రెడీ ఎక్స్ట్రా పంప్ కూడా ఇన్స్టాల్ చేశాము డివాటరింగ్ కంటిన్యూ నడుస్తుంది ఇప్పుడే వాటర్ పెద్ద ఛాలెంజ్ ఏం లేదు తర్వాత నెక్స్ట్ అది మన గ్యాస్ కటింగ్ కానీ తర్వాత ప్లాజ్మా కట్టం రైల్వే డిపార్ట్మెంట్ నుంచి కూడా వచ్చాయి అది కూడా వార్ ఫుటింగ్లో అది మషిన్ కటింగ్ కూడా నడుస్తుంది ఈ కన్వేయర్ బెల్ట్ కూడా ఇన్స్టాల్ చేస్తున్నారు సో అన్ని మొత్తం పని మన వార్ ఫుటింగ్లో నడుస్తుంది ఆల్ ఏజెన్సీస్ వర్కింగ్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ మూడు షిప్లో ఇది పని నడుస్తుంది అండ్ వీఆర్ హోపింగ్ ఈ రెస్క్యూ ఆపరేషన్ ఈ తొందరగా కంప్లీట్ అయితే సార్ లోపల ఉన్న వాళ్ళని రెస్క్యూ చేసి తీసుకురావడం ఎంత ఇబ్బందో బయట నుంచి లోపలికి వెళ్ళే రెస్క్యూ టీమ్స్ కూడా మళ్ళీ జాగ్రత్తగా తిరిగి రావాలి ఎందుకంటే ఈ టన్నలకు సంబంధించి ఒకటే ఎంట్రీ ఎగ్జిట్ ఉంది సో అట్లాంటి సిచ్యువేషన్లో ఎట్లాంటి సూచనలు ఇస్తున్నారు వాళ్ళు అంటే లోపలికి వెళ్ళిన ఆపరేషన్కి సంబంధించిన రెస్క్యూ టీమ్స్కి మన అన్ని డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ సీనియర్ ఆఫీసర్స్ తర్వాత బయటకి నుంచి ఎవరు ఎక్స్పర్ట్ వచ్చారు అందరూ మన డిస్కషన్లో అది ఫస్ట్ ప్రయారిటీ పాయింట్ అంటే ఎవరైనా రెస్క్యూ ఆపరేషన్లో లోపల పోతున్నారు వాళ్ళ సేఫ్టీ చాలా ఇంపార్టెంట్ సో ఈ రెస్క్యూ ఆపరేషన్ అది సేఫ్టీ ఇన్షూర్ చేస్తే తర్వాత మన నెక్స్ట్ ఆపరేషన్లో పోవాలి దీని గురించి కొన్ని ఛాలెంజెస్ కూడా వచ్చాయి బట్ ఇప్పుడే ఆల్మోస్ట్ మన ఎక్స్పర్ట్ ఒపీనియన్ ప్రకారం ఇప్పుడే చాలా సేఫ్టీ ఉంది అది ఆపరేషన్ చేయడానికి సో మూడు షిఫ్ట్లో మన సింగరేణి వర్కర్స్ ర్యాట్ మైనర్స్ అందరి లోపల పోతున్నారు వాళ్ళ వర్క్ చేస్తున్నారు కెమెరా పర్సన్ వెంకట్తో వాసు టీవీ నైన్ ఎస్ఎల్బిసి